సూళ్లూరుపేటలో మహిళా సాధికారతకు మరొక ముందడుగు వేశారు. ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత బస్సు తయారీ శిక్షణ కార్యక్రమం ఘన విజయం సాధించింది. నవంబర్ 30న ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, గృహిణులు సహా 70 మందికి పైగా మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో రీజనల్ ప్రెసిడెంట్ ముఖేష్ ప్రసంగిస్తూ ఇంపాక్ట్ సంస్థ లక్ష్యం, నైపుణ్యాభివృద్ధి కోసం చేస్తున్న సేవలను వివరించారు. ప్రతి ఇంటిలో ఒక స్పీకర్, ప్రతి గ్రామంలో ఒక ట్రైనర్ ఉండాలి. నైపుణ్యాలు పెరిగితేనే సమాజం, దేశం అభివృద్ధి సాధ్యమని ఆయన సందేశం ఇచ్చారు.
విద్యార్థులకు కానీ, అలాగే ఉద్యోగస్తులకు కానీ, మహిళలకు కానీ, సమాజంలో కానీ వివిధ రకాలైన వెనుకబడిన తరగతులు ఎవరైతే మనకు సమాజంలో కల్పిస్తున్నారో వారి పట్ల మనం మరింత బాధ్యతగా వహించాలి. భారతదేశ అభివృద్ధిలో మన ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వంటి వారి యొక్క పాత్ర ఎంతో భూమికగా ఉండాలని చెప్పేసి మన ప్రతి విలేజ్లో ప్రతి ఇంటిలో కూడా ఒక స్పీకర్ ఉండాలి, ప్రతి గ్రామంలో కూడా ఒక నైపుణ్యత కలిగిన ట్రైనర్ ఉండాలి. తద్వారా భారతదేశ అభివృద్ధి చెందాలి. ఇంటికి ఒక స్పీకర్, ఊరికి ఒక ట్రైనర్ అనేటువంటి నినాదంతో ఈ యొక్క ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉంది. దీనిలో మరీ ముఖ్యంగా బెస్ట్ ఎన్ ఆర్ ఎన్ బెస్ట్ అనేటువంటి కార్యక్రమాల ద్వారా మేము ముందుకెళ్తూ ఉన్నాము. దీంట్లో బిజినెస్ అనేటువంటి విభాగంలో అనేక రకాలైన వాళ్ళ యువత ఎవరైతే ఉన్నారో యువత కానీ, మహిళలు కానీ, ఉద్యోగస్తులు.
ఈరోజు కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అందులో భాగంగా మా టీం ఏవైతే సూళ్లూరుపేట ఒక టీం మెంబర్స్ చిన్నబ్బాయి గారు, రామాంజనేయ గారు, ఇక్కడ చాలా టీం వర్క్ అయితే ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది.
ఈరోజు మహిళలకి స్కిల్స్ డెవలప్మెంట్లో పాటు కవిత మేడం ద్వారా మాకు సోప్ మేకింగ్ అనేది ఒక సెషన్ అయితే రన్ చేశారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you so much.
Impact International అనేకమైనటువంటి personality development programs, training programs international లెవెల్లో కండక్ట్ చేస్తుంది. దానిలో భాగంగా మన సూళ్లూరుపేటలో ఈరోజు ప్రత్యేకంగా మహిళలకి ఆర్గానిక్ సోప్ మేకింగ్ మీద ట్రైనింగ్ ఇవ్వటము మనందరికీ చాలా గర్వకారణము. ఈ యొక్క ట్రైనింగ్లో దాదాపుగా 60 మంది మహిళలు పాల్గొని ఈ సోపులు ఎలా తయారు చేయాలి, వాటిని ఎలా మార్కెట్ చేసుకోవాలి అనే దాని మీద సంపూర్ణంగా ట్రైనింగ్ తీసుకుని ఉన్నారు. దాంట్లో ప్రధానంగా ట్రైనర్గా మన కవిత మేడం గారు రావడము, అనేక మందికి వాళ్ళ యొక్క డౌట్స్ మొత్తం క్లారిఫై చేసుకోవడము జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి ఇంకా ఫ్యూచర్లో కూడా జరుగుతాయి అనేసి మన రీజనల్ డైరెక్టర్ ముఖేష్ సారు చెప్పడం జరిగింది.